హాయ్, ఈ చెట్టు గురించి ఎవరికి తెలిసి ఉండదు అంతగా.
మన సిటీలో అంటే ఈ చెట్టు అనేది దొరకదు. ఇటువంటి అడవి ప్రాంతంలో, కొండ ప్రాంతంలో మాత్రమే ఈ చెట్టు గురించి, ఈ చెట్టు మీరు చూడొచ్చు. దీన్ని బ్రహ్మ చౌడి ముళ్ళు చెట్టు అంటారు. పర్టికులర్గా చెప్పాలంటే దీనికి రెడ్ కలర్ కాయలు వస్తాయి. వీటి ముళ్ళు ఏమైనా గుచ్చుకుందంటే మటుకు అది చొచ్చుకుపోతూనే ఉంటుంది ముళ్ళు. అది చాలా మటుకు చైనా కంట్రీలోని ఇటువంటి చెట్టుని కోసుకొని ఆ ముళ్ళులు తీసి కట్ చేసి తింటారు. ఈ చెట్టుకు వచ్చే కాయని ఈ రాత్రిపూట అది చూడడానికి చిన్న సైజు డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటుంది. ఈ గబ్బిలాలు వచ్చి ఆ కాయలు తింటూ ఉంటాయి. అఫ్ కోర్స్ మనం కూడా తినొచ్చు అది, కానీ ఈ చెట్టుకి కాయలు లేవు. కాయ సీజన్ కూడా రాలే అంటుంది. మీరు చూడొచ్చు, కాయలు కట్ చేసిన జాగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కాయలు తీసిన జాగాలంతానే మీకు కొమ్మ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎవరో కత్తితోనే దీన్ని నరికారు అలాగా. చాలా మటుకు సిటీలో కనిపించే ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Thank you.